Vikram, Vikram.
దా Ball తీసుకురా, ఆడుకుందాం రా, మన ఇద్దరం ఆడుకుందాం దా. సరే అయిపోయింది, రా రా దా, బాల్ తీసుకురా, బాల్ నేను తెస్తానా సరేనా?
ఉండు సార్.
మా నువ్వు పడుకోమా వెళ్ళి.
రా ఇంకా.
కూర్చోలేడు ఒకటే షేపులో.
ఒక్కసారిగా భయం వేసింది. ఎలా కూర్చుందో తెలుసా? కూర్చోడం కాదు, నడవటం కూడా అలానే నడిచింది. సేమ్ ఇప్పుడు కూర్చుందా, వెనకాళ్ళు ఇలా ముందుకు వచ్చి నడుస్తారు చూడు కొన్ని కుక్క పీపుల్ జంప్ కాదు.
జంపు.
రా రా రా, మనం ఆడుకుందాం రా. లేదంటే నేను వెళ్ళి పడుకుంటా మరి రాకపోతే.
అమ్మ పడుకుంటుందిలే, ఆడుకో.
దా మనం ఆడుకుందాం రా. అంటే కన్ఫర్మ్ చేసుకోవాలి అమ్మమ్మ పడుకున్నట్టు.
ఇప్పుడు వస్తుంది.
ఆడుకో విక్రమ్, ఆడుకో.
దా బాల్ తీసుకురా, అమ్మమ్మ పడుకుంది, రా రా రా.
అమ్మ పడుకుందిలే, ఆడుకోదా. దా
మళ్ళా నాకు జ్వరం వచ్చేట్టు అయింది.
దా, తీసురా బాల్ తీసురా. Give me ball, give me ball.
Video off చేయక నేను బాల్ తీస్తా.
The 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 the. తీసురా బాల్ తీసురా.
నేను వెళ్ళిపోను, చాక్లెట్ తిందామా?
దా తీసురా. సరే చాలే రావోయ్. దా.
నా చేతిలో ఇందాక కర్ర ఉంటే భయం లేదే, ఆడుకున్నావు ఆ కర్రతో చక్కగా.
రా విక్రమ్, బాల్ తీసురా.
నేను వెళ్ళిపోతున్నా అయితే.
సరే మానేసి. అమ్మా అమ్మా అమ్మా.
ఎందుకమ్మా, ఏమైంది?
ఇప్పుడు ఆడనయ్యమ్మా, ఇప్పుడు ఆడుస్తాం.
దా, నా చేతికి బాల్.